కాబట్టి నిత్యం నిత్యం ప్యాలెస్ల్లో ఉంటూ పేదల కోసం పోరాడుతున్న వ్యక్తిని నిజంగా అదొక అదొక వింత మనిషి అతను. అంటే తను చెప్పిందే వేదం అని భావించే ఒక వింత మనిషి మన ముఖ్యమంత్రి. ఐదు వందల కోట్లు ఎట్టి పోలవరం ఆపేసి అమరావతి ఆపేసి అక్కడ ప్యాలెస్ కడతాడా? తను పేదల పక్షాన పోరాడుతున్నాను అంటాడా? అంటే మనమందరినీ, మన ప్రజలందరినీ అమాయకులు, పిచ్చివాడు పిచ్చివాళ్ళు అని అతనైనా అనుకుని ఉండాలి, లేక అని మనం అనరాదు. మీకు అందరికీ అర్థమైపోయింది కదా. అర్థమైనప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకు? కానీ వారు మనల్ని వెర్రి వెంగళప్పలని, పిచ్చివారని భావిస్తున్నారేమో. ఇడుపులపాయలో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, మెడ్రాస్లో ప్యాలెస్ అండర్ కన్స్ట్రక్షన్, హైదరాబాద్లో ప్యాలెస్, విజయవాడలో తాడేపల్లిలో ప్యాలెస్, ఇప్పుడు వైజాగ్లో మరి అదేదో రిసార్ట్ కొనుక్కున్నారు ఏదో పేరు మీద, ఫార్మా కంపెనీ పేరు మీద, అది ఇల్దే. ఈలోపు ఆయన ఏదో మరి ఇంకెన్నాళ్ళు ఉన్నాను అనుకున్నాడు. ఇప్పుడే ఇప్పుడే మరి పెళ్ళి అయిన వెంటనే ఏదోలాగా పాపం ఈయన ఏదో కట్టుకున్నాడు. కానీ రెండేళ్ళు నేను చెప్తున్నాడు, నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా అని. నిన్నేమో మళ్ళీ ఎన్నికయ్యాక వస్తా అన్నాడు.
ప్రమాణ స్వీకారం అక్కడనే చేస్తానని చెప్పారు.
అవును, అదే మళ్ళీ ఎన్నికయ్యాక అంటే ఎన్నికయ్యాక అంతే, ఇంకా జరిగేది లేదు. మనవాడు అక్కడ ప్రమాణ స్వీకారం చేసేదే లేదు. సో అదేదో ఆ స్పా రిసార్ట్ కొనుక్కున్నారు కాబట్టి చక్కగా భార్యాభర్తలు అక్కడ హ్యాపీగా సముద్రం గాలి పీల్చుకుంటూ అక్కడికి వాళ్ళు కట్టుకున్న ప్రభుత్వ ఖర్చుతో కట్టిన సౌధం కూడా ఉంటుంది. ఆ సౌధాన్ని చూసుకుంటూ ఏదో అక్కడ రూములు ఏమన్నా అద్దెకిస్తే మేము వెళ్ళినప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు రూమ్లో ఉంటానులేమ్మా జగన్, నువ్వు ఆ కొండ మీద చూద్దు కానీ. సరే. సో పొత్తు అనేది